నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్యామ్ ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు ఆడపిల్ల కాళ్ళు ఊపితే అరిష్టం అంటారు.
అమ్మా ఓకే అమ్మా.
అండ్ ఇద్దరు మగవాడు గాని ఆడది గాని తల మీద చేతులు పెట్టుకొని ఆలోచిస్తూ ఉండకూడదు అంటారు. కానీ చాలా మందికి అలవాటు ఉంటది తల మీద చేతులు పెట్టుకొని.
ఓకే, అదేలే.
ఇదంతా అసలు ఏం చేయకూడదు, ఏం చేయాలి, ఏది మంచిది ఏది మంచిది కాదు?
ఓకే అమ్మా. అంటే పూర్వకాలం నుంచి మనకు కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఆ ఆచారాలకు కూడా కొన్ని అర్థాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు గురువులు నేర్పడం జరుగుతూ ఉంటుంది. సింబాలిక్గా ఈ కాలు ఊపడం అన్నది చాలామందికి అలవాటు ఉంటుంది.
అవును.
స్త్రీలైనా మనుషులైనా ఒకటే, వాళ్ళు ఉన్న ఆత్మ ఒకటే. మనకి ఆడ మగ తేడా తప్ప భగవంతుడి దృష్టిలో అందరూ ఒకటే. ఇది కొన్ని దశలు జరుగుతున్నప్పుడు అనుకోకుండా కొన్ని క్రియలు మన మీద ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. పుట్టిన నక్షత్రం బట్టి వాటి దశలు జరుగుతూ ఉంటాయి. అంటే సాధారణంగా ఈ రాహు దశ శని దశ జరుగుతున్నప్పుడు కొన్ని అలవాట్లు జరుగుతూ ఉంటాయి. వాడు అందరితోనూ మాట్లాడుతుంటాడు, ఏదో పుల్ల నోట్లో పెట్టుకుని నవ్వుతూ ఉంటాడు.
అవును.
అలాగే చెవిలో ఏదో పుల్ల పెట్టి తిప్పుతూ ఉంటాడు, ఎంత మీటింగ్లో ఉన్నా అలా చేస్తుంటాడు అనమాట.
అవును.
కొంతమంది ఏంటంటే మామూలుగా ఈ తల మీద చేతులు పెట్టుకొని ఆలోచిస్తున్నట్టు ఉంటారు.
అవును.
ఇవన్నీ ఏంటంటే కొన్ని ఈ దశలు బట్టి నడుస్తూ ఉంటాయి. ముఖ్యంగా మన నుదురు అన్నది అక్కడే మన భవిష్యత్తు రాసి ఉంటుంది. నుదుటి మీద బ్రహ్మ లిఖితం మాట అది. దాని తర్వాత ఏంటంటే అందుకే అక్కడ బొట్టు విభూది అది రాసుకుని పెట్టుకుంటారు. తల అన్నది ఏంటంటే జాతకుడు యొక్క వృత్తిని నిర్ణయిస్తుంది అనమాట. అంటే మన జాతక చక్రంలో దశమస్థానం అన్నది కర్మస్థానం, అది మన వృత్తిని నిర్వహిస్తుంది, అది మన హెడ్ చెప్తూ ఉంటారు. అందుకే అక్కడ పెద్ద పెద్ద అధికారులు టోపీని బట్టి వాళ్ళ హోదా చెప్తూ ఉంటారు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో టోపీ పెట్టుకుంటాడు, అన్ని టోపీలు ఒకలా ఉండవు. ఐజీ పెట్టుకునే టోపీ ఒకలా ఉంటుంది, కానిస్టేబుల్ పెట్టుకునే టోపీ ఉంటుంది, గాంధీ గారు పెట్టుకునే టోపీ ఉంటుంది. అంటే మన తల బట్టి మన హోదా మన వృత్తి నిర్ణయం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ ఈ కర్మకు సంబంధించిన సమయంలో తలకు చేతులు పెట్టడం వల్ల కర్మ అక్కడ నశించి అది కొద్దిగా నెగిటివ్గా మారుతూ ఉంటుంది. ఎప్పుడు తల మీద చేతులు పెట్టుకుంటాడో వాడికి అది ఉద్యోగం పోయినప్పుడు, వ్యాపారంలో నష్టం వచ్చినప్పుడు, ఏదైనా చెడు జరిగినప్పుడు అక్కడ పెట్టుకుంటాడు సింబాలిక్గా. అది వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. అది ఒక విధంగా తన బాధను ఇంకా రెట్టింపు చేసుకోవడం కాబట్టి కష్టమైనా నష్టమైనా సాధారణంగా ఆ విధంగా చేతులు పెట్టి ఆలోచించడం వల్ల, అలాగే మనం ఒకరి ఇంటికి అలాగే ఆలోచిస్తున్నాడు, ఆఫీస్లో కూర్చొని మనకి ఇట్రా బాబు వీడు ఏదో కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నట్టు అర్థమవుతుంది అనమాట. అంటే మనం కొన్ని విషయాలు మనం కోరి తెచ్చుకోవడం జరుగుతుంటుంది కాబట్టి అలా తల మీద చేతులు పెట్టి ఆలోచించడం అని తప్పు. అది కొద్దిగా గ్రహాలు ఇబ్బంది పడి ఉద్యోగం ఇబ్బంది పడుతూ ఉంటుంది. వాడు కాళ్ళు ఊపడం అనేది రాహు స్వభావం, ఇలా ఊపుతూ ఉంటారు. ఈ రాహు స్వభావం అవటం వల్ల అంటే వాళ్ళు కొద్దిగా ఏదో ఒక ఫ్యూచర్లో ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం రావడం అది జరుగుతుంటుంది. కొంతమంది కాలుతో భూమిని తంతున్నట్టు నడుస్తుంటారు.
అది ధూళి ఎగురుతూ ఉంటుంది. కంపల్సరీగా వాళ్ళ సంసారం త్వరలో నాశనం అవ్వడం, ధనానికి ఇబ్బంది, అంటే ముఖ్యంగా స్త్రీలు అలా నట్టడం వల్ల కంపల్సరీగా ఆవిడ యొక్క జీవితంలో అనేక రకాల ఆటుపోట్లు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతమంది భూమిని తంతూ ఉంటారు కాలుతో, స్కిప్పింగ్, అది కూడా చాలా అంటే మనం కంపల్సరీగా తన్నినట్టే మనకి. అందువల్ల ఏంటంటే అది చాలా ఇబ్బంది, వాడికి సొంత ఇల్లు ఉండదు, సొంత భూమి ఉండదు, తల్లిదండ్రులు కూడా దూరం అవుతుంటారు. అందుకే రామేశ్వరం లాంటి ప్రాంతంలో అక్కడ రాముడు తిరిగాడని అక్కడ భూమిని సాధారణంగా తవ్వరు, వ్యవసాయం చేయరు అక్కడ. అలాగే భూమిని మనం తవ్వినప్పుడు కూడా ముందు భూమి దగ్గర నమస్కరించి తవ్వుతారు, ఒక నుయ్యి తవ్వినా ఇంకోటి తవ్వినా. ఏదో కొంతమంది తెలుసో తెలియకో తంతూ ఉంటారు, అది కూడా ఎప్పుడు చేయకూడని క్రియలో ఒకటమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేసే ముందు కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఏదో బఫే సిస్టమ్ వచ్చింది కదా, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. భోజనం చేస్తున్నప్పుడు మాత్రం కంపల్సరీగా అంటే కొంతవరకు టేబుల్ మీదస్ కూడా తప్పు లేదు, అన్నం పైన పెట్టి తింటున్నాము, లేదంటే సాధారణంగా కింద పీట పెట్టుకొని అన్నం తినడం అనేది ఆనవాయితీ. అంతే ప్లేటు అందులో తీసుకొని తిరుగుతా తినటం, అలాగే మంచాల మీద కూర్చొని భోజనాలు చేయడం, మంచాల మీద టిఫిన్ చేయడం. మంచం అన్నది ఏంటంటే మంచం మీద ఒక వస్తువు పెడితే అది అపవిత్రం అయిపోతుందన్నమాట. అది ఒక పాడే లాంటిది మంచం అంటే. చాగంటి కోటేశ్వర గారు చెప్పినట్టు మనం మంచం మీద ఒక చీర బట్టలు పెట్టామనుకోండి, అవి పూజగా అవి పనికిరావు. ఇంకా ఆ విధంగా మంచం మీద కూర్చొని తినటం, మంచం మీద కాఫీ తాగడం, మంచం మీద భోజనం చేయడం, టీవీ చూస్తూ ప్లేట్లో తినటం, ఇవన్నీ కూడా చాలా వరకు రాను రాను నెమ్మది నెమ్మదిగా ఏదన్నా ఐశ్వర్యం కానీ ఇంకోటి కానీ తొందరగా చూపిస్తూ ఉంటాయి. అవి అవి ఒక సింబాలిక్ మాట. అలాగే ఈ విధంగా కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది అన్నమాట. అలాగే గోళ్ళ విషయంలో కూడా కాళ్ళు గోళ్ళు కానీ చేతుల గోళ్ళు కానీ ఈ శుక్రవారం మంగళవారం తీయకుండా ఉండడం, తీసిన గోళ్ళని ఎక్కడో దూరంగా పెట్టడం. ఇంట్లో మన గోరు ఒకటి పడింది అనుకోండి, కట్ చేసిన గోరు, ఆ ఇంట్లో ఆ గోరుతో మోసిన మోసిన ధనం కూడా మిగలదంటారు. ఇది కూడా కరెక్ట్గా చేసుకోవాలి. అలాగే ఏంటంటే ఈ హెయిర్ కటింగ్ అయితే కొంతమంది చేసుకుంటూ ఉంటారు. అలాగా నైంటీ పర్సెంట్ స్త్రీలు అసలు హెయిర్ కటింగ్ చేసుకోకూడదు.
అసలు ఎప్పుడెప్పుడు చేసుకోవాలి?
అసలు ఎప్పుడు చేసుకోకూడదు స్త్రీలు. హెయిర్ అలా పెరగవలసిందే, దాన్ని శుభ్రం చేసుకొని కాపాడుకోవాల్సిందే కుంకుడికాయ రాసి. అలాగే కొంతమంది తెలియక ఈ తిరుపతిలో అది సిర తలలిస్తారు, కానీ దాన్ని మన కొంతమంది పెద్దలు కూడా గరికపాటి నరసింహులు అంటూ విభేదించారు. స్త్రీ అన్నది ఎప్పుడు కట్ చేసుకోకూడదు. ఇది అబ్బాయిలకి తర్వాత అవి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి పుణ్యదినాలు అమావాస్య రోజు కాకుండా మంగళవారం కాకుండా ఈ విధంగా చేయడం వల్ల మనం చేసే క్రియలను బట్టి మనకు ఉన్నటువంటి అనుగ్రహం పెరుగుతూ ఉంటుంది. మనం ఇలాంటి ఎన్ని చేయకుండా పనులు చేస్తుంటే ఇబ్బంది అవుతుంది. అది ఏదన్నా కొద్దిగా పరిశుభ్రంగా కొన్ని నియమాలు పాటిస్తూ జాగ్రత్తగా పాటిస్తే అతనికి పాజిటివ్ జనరీ ఆర్థికంగా కానీ ఐశ్వర్యంగా కానీ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరీగా స్త్రీలు కూడా రెండు చేతులకి గాజులు వేసుకోవడం సాంప్రదాయం. ఒకవేళ వాచి కట్టుకున్న ఒక గాజు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఏదైనా సాంప్రదాయాన్ని బట్టి మనం ఉండే ఆచారాన్ని బట్టి ఉంటుంది. నమ్మిన వాళ్ళకి నమ్మినంత స్వస్తి.
ధన్యవాదాలు గురువు గారు, చాలా చక్కగా వివరించారు.